హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Muthukur Krishnapatnam port అందరికీ తెలిసిందే, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి. జెన్కో ప్రాంతం కానీ, కృష్ణాపట్నం పోర్ట్ కానీ, అక్కడ అద్భుతమైన వ్యూస్ అసలు చాలా అంటే చాలా అందంగా రమణీయంగా ఉన్నాయన్నమాట. మేమందరం నా మేనకోడలతో కలిసి, బొబ్బా సిస్టర్స్ అందరం కలిసి బీచ్కి అయితే వెళ్ళాము. అస్సలు సూపర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. సముద్రంలో నుంచి ఒక పాయ అలాగా వాటర్ రావడము, అసలు మనం నడిచే అంత విధానంలో అసలు ఆ వాటర్లో నడిచేటప్పుడైతే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. అసలు ఆ బీచ్ అసలు ఎంత అద్భుతంగా ఉందంటే, సెలవులు వచ్చినప్పుడు ఈ దసరా సెలవుల్లో పిల్లలతో కానీ ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి సూపర్గా ఉంటుంది. అయితే మేము రెండున్నర ఆ ప్రాంతంలో వెళ్ళినప్పుడు అలాగా నడవడానికి వీలుగా ఉన్నది. ఫోర్ అయ్యే లోపల సముద్రం నీళ్ళు ఎక్కువ వచ్చేసాయి అనమాట. అసలు నడవడానికి కూడా లేదు. అక్కడ రెండు పాయలుగా అయితే క్లబ్ అవుతూ ఉన్నాయన్నమాట. అయితే చాలా అందంగా ఉంది. అటు సైడు మంచి మంచి సిమెంట్ బ్రిక్స్తో అసలు ఇదైతే మూవీస్లో చాలా ప్లేసులు ఉందన్నమాట. ఈ సీ ఈ సీనరీ అనేది మూవీస్లో చాలా సినిమాల్లో కూడా కనిపిస్తుంటుంది. అలాంటిది మన నెల్లూరులో ఉందంటే అస్సలు అద్భుతం కదా. అసలు నెల్లూరు ప్రాంతంలో ఉన్నారు ఖచ్చితంగా చూడాలి. అక్కడైతే పర్మిషన్ లేదు, ఎలాగోలా పర్మిషన్ అనేది తీసుకొని వెళ్ళాము. హ్యాపీగా చూసేసి వచ్చేసాం అనమాట. అసలు చాలా అయితే అసలు ఈ టూర్ మా అందరికీ గుర్తుండిపోయే టూర్ అనమాట. అసలు సూపర్ ప్లేస్, వండర్ఫుల్ ప్లేస్ అనమాట. చాలా అద్భుతంగా పైన ఆకాశము, కింద సముద్రము, మధ్యలో అలా నడుస్తూ వెళ్ళడం super. Please subscribe my channel. Thank you. Please subscribe చేసుకోండి.